ఆస్ట్రేలియా భారత్ జట్ల మధ్య జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఈసారి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరాలి అంటే ఇరు జట్లకు ఈ సిరీస్ అత్యంత కీలకం. ఈ నేపథ్యంలో ఇరు జట్లు ఈ సిరీస్ గెలవడమే లక్ష్యంగా బరిలోకి దిగుతున్నాయి. అగ్ర జట్లు, స్టార్ ఆటగాళ్లు, స్టేడియం నిండా ప్రేక్షకులు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఆసక్తికరంగా మారుస్తాయి. మరోసారి ఈ మెగా సిరీస్ అభిమానులకు కిక్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. నవంబర్ ఇరవై నుంచి పెర్త్ వేదికగా తొలి టెస్టు జరగనుంది. తొలి టెస్టు మ్యాచ్కు రంగం సిద్ధమైంది. ఈ మ్యాచ్ జరగబోయే పిచ్ ఇప్పటికే సిద్ధమైంది. బౌన్సీ పిచ్ కూడిన ఈ పిచ్ ఫాస్ట్ బౌలర్లకు సర్వధామంగా నిలవనుంది. దీంతో బ్యాటర్లకు సవాల్గా మారింది. ఈ మ్యాచ్ చూడడానికి అభిమానులు తెగ ఆసక్తి చూపిస్తున్నట్టు సమాచారం. పెర్త్ వేదికగా జరగబోయే టెస్టుకు ఏకంగా ఎనభై ఐదు వేల మంది ప్రేక్షకులు వస్తారని అంచనా వేయబడింది. తొలి మూడు రోజులకు బాగా టికెట్లు అమ్ముడుపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఇకపోతే ఈ మ్యాచ్ ఫ్రీగా ఎక్కడ చూడాలి అంటే డిజ్నీ హాట్స్టార్లో ఫ్రీగా చూడవచ్చు. టీవీలో చూడాలి అనుకుంటే స్టార్ స్పోర్ట్స్లో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.